కారానికి అయితే ఎండుమిరగాయలు తీసుకున్నామండి 3 కేజీలు. అవన్నీ తొడలు తీసి చక్కగా ఎండబెట్టాను డాబా మీద. ఇవన్నీ ఎండిపోయినాక మరి కారం పట్టించాలండి. ఒక 5-6 నెలలు సరిపోతాయి మాకు. పసుపు గమ్ములు అండి, పసుపు గమ్ములు కూడా కేజీన్నర తీసుకున్నాం. ఈరోజు రేపు ఎండబెట్టి పసుపు పట్టిస్తే కేజీన్నర అంటే ఒక 5-6 నెలలు సరిపోతుంది. మేము ఎక్కువగా బయట వాడమండి, ఇట్లా పట్టించిందే వాడతాము. ధనియాలు తీసుకుందామండి. ధనియాలు మెంతులు రెండు వేపేసేసి కారంలో పట్టిస్తానండి. ఇప్పుడు 3 కేజీలు ఎండుమిరగాయలండి. దాంట్లో ధనియాలు మెంతులు కూడా వేపేసేసి పట్టించేటప్పుడు ఆ సంచిలో వేసేస్తాను, పట్టించేస్తారు. కారం అయితే నిలవ ఉంటుందండి, పోదు. మాకు అది 5-6 నెలల పైనే వస్తుంది. మేము ఎప్పుడు ఇలాగే చేస్తామండి. మా అమ్మమ్మ ఉన్నప్పటి నుంచి కూడా అలాగే అలవాటు చేసింది. వేసవకాలం వచ్చిందంటే చాలు చాలా ఎండుమిరగాయలు తీసుకొచ్చి ఆ ఎండుమిరగాయలన్నీ తొడియాలు తీసి ఎండబెట్టి ధనియాలు మెంతులు అవన్నీ వేసి చేపించేది. అదే అలవాటు అయిపోయిందండి. ఎప్పుడు అప్పటి నుంచి కూడా మేము ఇలాగే కారం పట్టిస్తాము. బయట అయితే కొనమండి, ఎండుమిరగాయలు తీసుకుని ఆడిస్తాము. అదైతే కూరలు కూడా టేస్ట్ బాగుంటుంది. మెంతులు అండి, మెంతులు కూడా లైట్గా వేపుకోవాలి. మెంతులు ధనియాలు ఎండుమిరపకాయలు కలిపి పట్టించాలి. కారం అయితే పట్టించుకొచ్చాడండి 3 కేజీలు. ఇప్పుడు డబ్బాలో పోస్తాను. కారం పట్టించుకొచ్చాడండి, అవి డబ్బాలో పెడుతున్నాను. మా అమ్మమ్మ అయితే ఇలాగే చేసేదండి, ఆవిడ దగ్గర చూసి నేర్చుకున్నాను.
కొంచెం పైకి పెట్టు.
కారం అయితే అసలు బయట ఎక్కువ కొనమండి. అసలు
వీడియో కొంచెం పైకి పెట్టరా.
కారం ఎప్పుడు కూడా బయట కొననండి అసలు, నేను పట్టించుకున్నది వాడతాను ఎక్కువ. కూరలు కూడా టేస్ట్గా ఉంటాయని మా అమ్మమ్మ టైం నుంచి అంతేనండి, ఆవిడే అలవాటు చేసింది, బయట కారం కొనకూడదు, బాగోదు అని. ఆ వేసవకాలం వచ్చినాయి అంటే ఈ పనులన్నీ ఆడవాళ్ళకి ఇదే సరిపోతుంది సంబరం. కారం పసుపు అవి పట్టించేసానండి. 7-8 నెలల దాకా బాధ లేదు. పసుపు కూడా పట్టించాను.
గాల.
కేజీన్నర పసుపు. పసుపు అయితే మాకు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పసుపు గమ్ములు ఉండేయండి. పసుపు గమ్ములు వేసేవాళ్ళు చేలో, ఈ మధ్య వేయట్లేదు. అవి పసుపు గమ్ములు తీసి ఉడకబెట్టి పసుపు పట్టించేవాళ్ళం. ఎప్పుడు అసలు పసుపు గమ్ములు కూడా కొని పట్టించేవాళ్ళం కాదు. అయితే ఈ మధ్య పసుపు గమ్ములు వేయట్లేదు అని చెప్పేసి అసలు నేనే బయట కొని పట్టించాను. లేకపోతే పొలం గట్ల మీద పొడిచేవాళ్ళండి పసుపు కొమ్ములు. అవి చక్కగా వచ్చేవి. వేసవికాలం నాడు లాగేసి అవి ఉడకపెట్టి అవి చిన్న చిన్న ముక్కలుగా చేసి పసుపు పట్టించేది మా అమ్మమ్మ. ఆవిడ దగ్గర ఎక్కువ పెరిగానండి నేను. నా ఆవిడ పద్ధతులన్నీ అలవాటైనాయి.
అయితే పాము లేదు, చనిపోయింది ఇప్పుడు. అసలు ఆమె చనిపోవడమే పొలాన్ని కూడా వేయడం మానేశారు అసలు. ఆ పసుపు కొమ్ములకు కొనుక్కొని పట్టించుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి.